Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మనం గులాబీ మొక్కలు మంచిగా గుత్తులు గుత్తులుగా పువ్వులు పూయాలి అంటే నేను ఇచ్చే ఈ ఫెర్టిలైజర్ని అయితే వారానికి ఒక్కసారి మనం గులాబీ మొక్కలకి ఒక్క స్పూన్ ఇస్తే సరిపోతుందండి. మన మొక్కలైతే ఎప్పుడు పువ్వులు అనేది పూస్తూనే ఉంటాయి. అలాగే మొక్క నిండా కూడా మొగ్గలు ఎక్కువగా వస్తాయి అన్నమాట. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. మనం గులాబీ మొక్కలకి ఫెర్టిలైజర్ అనేది తరచూ ఇస్తూ ఉండాలండి. రోజు ఏదో ఒక ఫెర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలి. ముఖ్యంగా నేను ఇచ్చే ఇప్పుడు ఈ ఫెర్టిలైజర్ అనేది 10 రోజులకు ఒకసారి ఇస్తూ ఉంటే మనకి మొక్క నిండా కూడా మంచిగా మొగ్గలు వస్తాయి. అలాగే గుత్తులు గుత్తులుగా పువ్వులు అనేది బాగా పూస్తాయండి. చూడండి మొగ్గలు చూడండి, నేను చూపించే మొక్కలకి ఎంత బాగా మొగ్గలు అనేది ఎంత బాగా వచ్చాయో. మొక్క అంతా కూడా మంచిగా బుషీగా అనేది కూడా పెరుగుతుందండి. ఎప్పుడూ కూడా మొక్క అనేది హెల్తీగా ఉంటుంది. మనం డైలీ ఏదో ఒక ఫెర్టిలైజర్ అనేది గులాబీ మొక్కలకి ఇస్తూ ఉండాలి. అలాగే 7 నుంచి 8 గంటల వరకు మనం ఎండలో అనేది గులాబీ మొక్కలు ఉంచుకోవాలండి, నీడలో అయితే పెట్టుకోకూడదు. ఇవాల్టి ఫర్టిలైజర్ ఏంటంటే చూసారు కదా, ఎగ్సెల్స్. మనం అందరూ ఇంట్లో ఎగ్సెల్స్ వాడుతూ ఉంటారు. ఇది చూసారు కదా, నేనైతే ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి పెట్టుకున్నానండి. ఈ ఎగ్సెల్స్ని మనం ఒక మిక్సీ జార్లో వేసేసుకొని బాగా గ్రైండ్ చేసుకుందామండి. మనకి ఇలా లేదు పొడి చేయాల్సిన అవసరం లేదు అనుకుంటే మనం ఇలా చేత్తో నలిపేసైనా సరే సాయిల్లో మిక్స్ చేసేయొచ్చండి మన గులాబీ మొక్కలకి. ఇక్కడ చూసారు కదా, నేనైతే మొత్తం కూడా గ్రైండ్ చేసేసాను. ఇలా మొత్తం పొడి ఇలా చేసేసుకొని మన మొక్కలకి నేరుగా మొక్కలకి ఇవ్వచ్చండి. లేదంటే లిక్విడ్ రూపంలో కూడా మనం ఇవ్వచ్చు. లిక్విడ్ రూపంలో ఇచ్చేటప్పుడు మనం 1 డే వరకు ఫర్మెంట్ అయితే చేసుకోవాలండి. మనం లిక్విడ్ రూపంలో ఇవ్వాలనుకుంటే 1 డే వరకు ఫర్మెంట్ చేసుకొని వాటర్ డైల్యూట్ చేసుకొని ఒక జగ్గుకి 10 జగ్గులు వాటర్ చొప్పున మనం ఇలా వాటర్ డైల్యూట్ చేసుకొని మన మొక్కలకి కూడా నేరుగా లిక్విడ్ రూపంలో కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు చూసారు కదా, నేను ఇచ్చే ఈ పౌడర్ అనేది ఇదిగోండి, ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క స్పూన్ చొప్పున ఇలా సాయిల్ అయితే ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత మనం వాటరింగ్ అనేది నిదానంగా చేసేయాలి. ఎక్కువ వాటరింగ్ ఇవ్వద్దు, కొంచెం లైట్గా వాటరింగ్ ఇస్తే నిదానంగా సాయిల్లోకి అనేది వెళ్ళిపోతుంది. ఇలా ప్రతి గులాబీ మొక్కలకు కూడా ఇలా పౌడర్ చేసి ఇవ్వచ్చు, అలాగే లిక్విడ్ రూపంలో కూడా ఇవ్వచ్చు. మనకి గులాబీ మొక్కలు బాగా యూజ్ అవుతుందండి ఈ పొడి, ఎక్కువ ఎక్సెల్స్ పొడి అనేది మంచిగా మన మొక్కలకైతే పువ్వులు బాగా పూస్తాయండి.
ఇలా ఎగ్సెల్స్ అనేది పడేయకుండా మన మొక్కలకి మంచిగా పనికొస్తుంది. అలాగే గుడ్లు ఉడకబెట్టిన వాటర్ కూడా మనం గులాబీ మొక్కలకి ఇలా ఇస్తూ ఉంటే మంచిగా హెల్తీగా కూడా పెరుగుతాయి అన్నమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా బాగా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Bye friends.